మిర్యాలగూడ పట్టణంలోని బంగారుగడ్డలో నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి చిలుకూరి బాలు ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి వార్డుల పరిధిలో నిర్వహించిన ముగ్గుల పోటీలలో మహిళలు ఉత్సాహంగా పాల్గొని అందమైన రంగవల్లికలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. కౌన్సిలర్లు చిలుకూరి సక్కుభాయి, జావేద్, మాజీ కౌన్సిలర్ ఆలగడప గిరిధర్ ముగ్గుల పోటీలను పరిశీలించి విజేతలకు ఆకర్షణీయమైన బహుమతులను అందించారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు ఈ పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతులను కూడా అందించారు.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరిగిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతే చిరునామా, పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్ళతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి సంతోషాలకే శ్రీకారం చుట్టి తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా, పసిడి కోనసీమ పంట చేల నడుమ పరువాల గోదావరి పారేనమ్మ. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు పచ్చని పొదరిల్లు, పైరులతో పల్లెలన్నీ విలసిల్లు, మంచు పూల జల్లు పరిమళాలు చల్లు, వేలాది మూల కల్లాపిని జల్లు. ఏరువాక ఎదల మీద పంటలు తీసి సంచార జాతికింత దానం చేసి గోమాత భూమాతల పూజలు చేసి హరిదాసుల కీర్తనలు గానం చేసి
నల్లని నువ్వులేమో పెద్దలకు తర్పణము, బొమ్మల కొలువులోన కొలువు తీరే పసితనము.
పసుపు కుంకుమలే పడతులకు వాయనము, గగనం తాకునమ్మ గాలిలోన పతంగము.
స్వర్గానికి భూమి తెరిచిన ద్వారం, ఉత్తర దిక్కున బానుడి సంచారం, తెలంగాణ ఆంధ్రులకు చెరిపెను దూరం.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరిగిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు.
పండగంటే పది మంది కలిసి చిందించేటి చిరునవ్వులే.
మీ ఆదరాభిమానాలు మొత్తం కూడా నాకే కానీ, ఆలగడప గిరిధర్ గారు కానీ, జావేద్ గారు కానీ ఇదే విధంగా మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తా ఉంటే రానున్న కాలం పార్టీలతో సంబంధం లేదు, రాజకీయాలకి సంబంధం లేదు, రాజకీయాలకు అతీతంగా మళ్ళసారికి ఇదే కాకుండా మళ్ళసారి కొత్తదనంగా నేను అందరినీ కూడా ఒక వారం రోజు సంక్రాంతి వచ్చిందంటే ఒక వారం రోజు ముందే మీ అందరికి కూడా మెసేజ్ పంపిస్తా. ఎందుకంటే ఇందులో ఆటలు కూడా ఆడోళ్ళు మహిళలు కూడా కొన్ని ఆటలు ఆడాలనే ఉద్దేశం, ఆటల్లో పాల్గొనాలి. చాలా సందర్భాల్లో మనం కొన్ని కొన్ని మీరు సాయంత్రం పూట ఏడు కాగానే టీవీ పెట్టి సోమవారం, మంగళవారం, బుధవారం చూస్తుంటారుగా ఆ ఆటలు ఆటలు వాళ్ళు ఎవరూ ఆడాల్సిన అవసరం లేదు, మనం కూడా ఆడాలి. మీకు మళ్ళోసారి మళ్ళీ రానున్న కాలం రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసి ప్రతి ఒక్కరితోటి ప్రతి ఆట ఆడిపించడానికి నేను ముందుంటా. నాతో పాటు మా స్నేహితుడు, చిన్ననాటి స్నేహితుడు మీద ఆలగడప గిరిధర్ మాజీ కౌన్సిలర్ వారు కూడా ముందుంటారు. జావేద్ గారికి కూడా మాతో పాటు వస్తున్నాడు.
మా మిత్రుడు ఇంకొక మోయిస్ ఉండే, ఆయన వేరే పనుల మీద ఉండి రాలేకపోయిండు. బంగారుగడ్డ ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి మన సంస్కృతిని మర్చిపోకుండా, ఆటలని కళల్ని మర్చిపోకుండా దాదాపుగా ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఒక పది పదిహేను కోలాట బృందాలను తయారు చేసినాం. అంటే దాదాపుగా మూడు వందల యాభై మంది పై చిలుకు కోలాటం నేర్చుకున్నారు. కానీ కోలాటం ఆడే టయానికి యాభై మంది కూడా లేరు. ఇప్పుడు యాభై మంది కూడా లేరు. ఇంతమంది నేర్చుకున్నారు, వాళ్ళు ఏడిపోయారో అర్థం కావట్లే. కళ నేర్చుకున్నాక మర్చిపోద్దని నా ఉద్దేశం. మీరు ఇదే విధంగా నేర్చుకోవాలి, ఆ ఆటల్ని మర్చిపోవద్దనేది కూడా మరొకసారి చెప్తా ఉన్నాను. గత పది సంవత్సరాల నుంచి కూడా నేను ఇట్లాంటి కార్యక్రమాలు చేయడానికి నాతో పాటు ఉన్న యువకులందరూ కూడా, మన బంగారుగడ్డ పిల్లలందరూ కూడా వాళ్ళ సహాయ సహకారాలు నాకు ప్రతిసారి పార్టీతో సంబంధం లేకుండా నేను ఏ కార్యక్రమం చేసినా వాళ్ళే నిలబడి మన బంగారు మహిళలు అయితేంది, పిల్లలు అందరూ కూడా నా వెంట నడుస్తూ నేను ఏ పని చెప్పినా కూడా కాదనకుండా, నేను ఎక్కడికి పిలిచినా కూడా రాను అనకుండా, కష్టమో నష్టమో ఇబ్బంది పడుతూ కూడా నాతో ఎలాంటి ప్రాబ్లంలు వచ్చినా కూడా బాధపడుతూ కూడా నాతో పాటే ఎన్నంటూ ఉండి నన్ను ఈ రోజు దేవుడి దయ వల్ల, మీ బంగారుగడ్డ ప్రజల ఆదరాభిమానాల దయ వల్ల నేను ఒక మంచి స్థాయిలోనే ఉన్నా. ఈ మంచి స్థాయిలో ఉండి నేను గాని, గిరిధర్ గాని, జావేద్ గాని, ఇంకా ఎందుకంటే మనకు సంబంధించిన వ్యక్తి ఈ రోజు ఎమ్మెల్యే ఉన్నాడు. మనం ఏదైనా కష్ట నష్టం ఏదైనా చెప్పుకోవడానికి కూడా మన ముందు మన సొంత మనిషిగా మన ముందున్నాడు గనక ఆయన ద్వారా ఇంకేమైనా వచ్చినా కూడా నేను బంగారుగడ్డ ప్రజలకి అందేయడానికి ముందుంటానని, మేమందరం కలిసికట్టుగా పోయి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి రేపు రానున్న కాలంలో ఇందిరమ్మ ఇండ్లైతేనేమి, ఇప్పుడు స్థలం ఉన్న వాళ్ళకి దాదాపుగా మన బంగారుగడ్డ మొత్తం మూడు వార్డుల కలిపి వంద నూట యాభై వచ్చే అవకాశం ఉంది. మొదటి దఫా. రెండో దఫా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమంలో స్థలము, ఇందిరమ్మ ఇల్లు దాదాపుగా అవి కూడా మేము సాధ్యమైనంత ఎక్కువగా అన్ని వార్డుల కన్నా ఎక్కువగా మన బంగారుగడ్డ గడ్డ ప్రాంతంలో నేను, గిరిధర్, జావేద్ అయితే కొట్లాడైనా సరే మీ అందరినీ చూసి ఖచ్చితంగా అందరికీ రేషన్ కార్డులు లేని వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఇప్పిస్తాం.
నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు సంక్రాంతి కార్యక్రమాలు కానీ, శ్రీరామనవమి పండుగ కానీ, బతుకమ్మ ప్రోగ్రామ్స్ కానీ మేమందరం కలిసి బంగారుగడ్డ ప్రజలందరినీ మన చరిత్ర సంస్కృతి మర్చిపోకుండా మన వాళ్ళందరినీ ఉత్సాహపరుస్తూ మేమందరం ముగ్గుల పోటీలు కానీ బతుకమ్మ పోటీలు కానీ నిర్వహించి మీ అందరికీ అన్ని విషయాల్లో మేము అందుబాటులో ఉన్నాం. మధ్యలో ఒక ఐదు సంవత్సరాలు నేను దూరంగా ఉన్నాను అను అనివార్య కారణాల వల్ల. అప్పుడు ఐదు సంవత్సరాలు మన ముప్పై వార్డులో ఈ ముగ్గుల పోటీలు జరగలేదు. పోయిన సంవత్సరం పెడదాం అనుకుంటే అప్పుడు కూడా ఏదో కారణం వల్ల పెట్టలేకపోయాను. ఇప్పటి నుంచి ఇలాగే మీ అందరి సహాయ సహకారాలతో ముగ్గులు పోటీలు కానీ, ఇంకా ఏ పండుగకు సంబంధించిన వాతావరణం కానీ, మొన్న మన బంగారుగడ్డలో అందరూ కోలాటం నేర్చుకుర్రు. ఆ ప్రోగ్రాం మీరు ముందుండి నిర్వహించాలంటే నేను, బాలు, జావేద్ గారు అందరం కలిసి ఇదే మైత్రి స్కూల్ గ్రౌండ్ లో కోలాటం ప్రోగ్రాం కూడా బ్రహ్మాండంగా ఎమ్మెల్యే గారిని పిలిపించుకొని రాత్రి పన్నెండింటి వరకు వాళ్ళకి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఆ కార్యక్రమాన్ని కూడా మేము అందుబాటులో ఉండి నిర్వర్తించాము. ముందు ముందు ఇదే విధంగా బంగారుగడ్డ ప్రజలందరికీ మేము ముగ్గురం అందుబాటులో ఉండి మీకు ఏ విషయంలోనైనా మా యొక్క సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటున్నాం. అలాగే నేను బంగారుగడ్డలో నా బాల్యం మొత్తం ఇక్కడే జరిగిపోయింది. నేను బంగారుగడ్డలో మేము ఇల్లు కొని ఈ వాటికి నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి బంగారుగడ్డలో ఉంటున్నాం. కొన్ని కొన్నిసార్లు బంగారుగడ్డ నుంచి దూరంగా ఒక రెండు మూడు సంవత్సరాలు వెళ్ళిపోయినా మళ్ళీ నేను బంగారుగడ్డలో ఉండే విధంగానే వాతావరణం అంతా అనుకూలించి మళ్ళీ బంగారుగడ్డలో నేను వేరే కాడ ఇల్లు కూడా కొని వేరే కాడ ఉన్నా. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ బంగారుగడ్డలో రేపు ఒక పది పదిహేను రోజుల్లో, నెల రోజుల్లో మళ్ళీ ఇక్కడ ఇల్లు కట్టి మీ అందరికి అందుబాటులో ఉండాలని మరియు మా మిత్రులందరి బంగారుగడ్డ ప్రజల ఆ ఆదరాభిమానాలతోని రేపు రాబోయే ఎలక్షన్ లో కూడా మళ్ళీ పోటీ చేసి మీ అందరికీ అందుబాటులో ఉండాలని మీ అందరి ఆశీర్వాదాలు కోరుకుంటున్నాను.
ఈ రకంగా ఎంతో ఉత్సాహంగా ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముగ్గురు కౌన్సిలర్లు బంగారుగడ్డను ఎంతో డెవలప్ చేస్తారని మా క్లబ్ తరఫున వారిని వేడుకుంటున్నాను.
మాకు సంవత్సరం మొత్తం మీద వచ్చే పండగల్లో వినాయక చవితి అయితేమి, దీపావళి అయితేమి, బతుకమ్మ అయితేమి, దసరా అయితేమి, మీకు తోచని విధంగా మా దగ్గరకు వచ్చి మీ సహాయ సహకారాలు మాకు ఇచ్చి మేము పండగలు ఆనందంగా చేసుకునే విధంగా మీరు మాకు తోడుంటున్నందుకు, ఇప్పుడు మీరు ఈ సభాముఖంగా వచ్చే సంవత్సరం ఆటల పోటీలు కూడా నిర్వహిస్తామని అనౌన్స్ చేసినందుకు మా బంగారుగడ్డ మహిళా మండలందరి తరపున మీ త్రిమూర్తులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా.